నెల్లూరు నగరంలోని స్థానిక వీఆర్ హైస్కూల్ మైదానం నందు బీఎస్ఆర్ ఈవెంట్ ప్లానర్ నిర్వాహకులు బండి బాల శ్రీనివాసులరెడ్డి ఆధ్వర్యంలో నెల్లూరు నగరంలోని VRC మైదానంలో ఈ నెల పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీలలో నెల్లూరు నగరానికి చెందిన ప్రముఖ వ్యాపార సంస్థలు, రియల్ ఎస్టేట్ సంస్థలు, ఇతర రాష్ట్రాలకు చెందిన ప్రముఖమైన కంపెనీలను తమ ఉత్పత్తులను ప్రదర్శనగా నిర్వహిస్తున్నారు. కావున నెల్లూరు జిల్లాలోని ప్రజలు ఈ కార్యక్రమాన్ని వినియోగించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా ఉదయం పది గంటల నుంచి రాత్రి పది గంటల వరకు ఎక్స్పో నిర్వహిస్తున్నారని, సాయంత్రం ఆరు గంటల నుంచి జబర్దస్త్ నటులు, మ్యూజిక్ షో తదితర అంశాలతో కార్యక్రమాలు ఉంటాయని, ప్రవేశం ఉచితమని తెలిపారు. కావున ప్రజలు ఈ అవకాశాన్ని వి- ఉపయోగించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో సత్యంజీ, కాక్షాయిని తదితరులు పాల్గొన్నారు.
రేపటి నుండి A TO Z పేరుతోటి నెల్లూరులో ఉన్న ప్రముఖ కంపెనీలన్నీ కూడా ఇక్కడ పదమూడు, పద్నాలుగు, పదిహేను తారీఖుల్లో ఒక ఎక్స్పో పెడుతున్నారు. కస్టమర్స్ అందరూ కూడా ఒకే దగ్గరకు వచ్చేసి వాళ్ళకి కావాల్సిన ఐటమ్స్ సెలెక్ట్ చేసుకొని, ఇక్కడ కొంతమంది రియల్ ఎస్టేట్ వెళ్ళి ఉండొచ్చు, ఇంకా స్కూటర్లలో అయి ఉండొచ్చు, కొన్ని ఆఫర్లు పెడుతున్నారు. ఈ ఆఫర్లు అందరూ కూడా నెల్లూరు ప్రజలు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
అంతేనా?
కని కనీవిని ఎరుగని రీతిలో విఎస్ఆర్ గ్రూప్ వారు, ఈవెంట్స్ ప్లానర్స్ వారు నెల్లూరులో పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీన ఆ, అన్ని ప్రముఖ కంపెనీలు, కార్పొరేట్ కంపెనీలు అండి. అదే వర్చూస్ సాయి సత్యంజీ, అదేవిధంగా ఎన్ఆర్వి వెంచర్స్ బెంగళూరు వారు, అదేవిధంగా ఆటోమొబైల్స్ మ- ప్రముఖ కంపెనీలన్నీ కూడా ఈరోజు ఈ బీఆర్ఎస్ ప్లానర్స్లో జాయిన్ అయ్యి A TO Z programme జరుగుతుంది. విఆర్సి కాలేజీకి సంబంధించిన గ్రౌండ్లో నడుస్తుంది. అనగా రేపు పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీ కస్టమర్లు ఎవరైతే ఉన్నారో నెల్లూరులో ప్రతి ఒక్కరు అందరూ వాళ్ళకి కావాల్సిన Excuse me. ఆ, కా- ఆ, కాక్షాయని group Kakshayani group also join with us. అందరు కలిసి చేస్తున్నాం కాబట్టి సో అందరం ప్రముఖ కంపెనీలు ఇంకా ఆ, ఉన్నాయి కాబట్టి, అదేవిధంగా శ్రేయ ఆ, శ్రేయ గ్రూప్ కూడా జాయిన్ అయ్యింది. అదేవిధంగా ఎంఆర్ డెవలపర్స్ ఆల్సో జాయిన్ అయ్యి ఉన్నారు. అదేవిధంగా ఆ, ఉదయం పది నుంచి సాయంకాలం ఆరు వరకు ఆ, ఏదైతే ఉందో గ- మన ఆటోమొబైల్, రియల్ ఎస్టేట్ సంబంధించినతో పాటు సిక్స్ నుంచి టెన్ వరకు జబర్దస్త్ ప్రో- కార్యక్రమాలు, ఎంటర్టైన్మెంట్ కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరి ఆ ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ కూడా వినియోగించుకోగలరని ఆశిస్తున్నాము. ఈ అవకాశం పదమూడు, పద్నాలుగు, పదిహేను ఈ రియల్ ఎస్టేట్ వెంచర్లో ప్రముఖంగా ఆ, కార్పొరేట్ స్థాయిలో, మన మెట్రో సిటీస్ స్థాయిలో నెల్లూరులో కూడా అభివృద్ధి పథంలో ముందుకెళ్తున్న తరుణంలో, ఎందుకంటే ముందుగా ప్రప్రథమంగా చెప్పాలంటే పోర్టు, త్వరలో పోర్టు కూడా ఆల్రెడీ అనౌన్స్ చేసింది మన ఆంధ్ర గవర్నమెంట్ కూడా. అదేవిధంగా షిప్ పోర్ట్ ఆల్రెడీ మీకు తెలిసిందే, ఏషియాలో నెంబర్ వన్ పోర్ట్ అయినటువంటి మన కృష్ణపట్నం పోర్టు కూడా. ఇవన్నీ మంచిగా డెవలప్ అవుతున్న తరుణంలో మీరు ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మంచిగా ఏదైనా బుక్ చేసుకోగలుగుతారని, ఈ మూడు రోజుల్లో మంచి ఆఫర్లు కూడా పెట్టున్నారు, దాన్ని కూడా మీరు ఉపయోగించుకోగలుగుతారని కోరుకుంటున్నాను.
హలో, రామ్మా రామ్మా, V R C ground.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీడియా మిత్రులందరికీ thank you so much మా దగ్గరకు వచ్చినందుకు.
ఇది ఈ డిసెంబర్ రేపటి నుంచి ఆ, పద్- పదమూడు, పద్నాలుగు, పదిహేను and A to Z Expo B S R event వారు ప్లాన్ చేయడం జరిగింది. సో మా thank you so much and everyone మా స్టాల్ బుక్ చేసుకున్నందుకు మా హృదయ కృతజ్ఞతలు తెలుపుతున్నాం. సో ఇది మార్నింగ్ పది నుంచి రాత్రి పది దాకా జరుగుతుంది. అలాగే క్రౌడ్ ఇంకా ఇంట్రెస్ట్ చూపించాలి, ఇందులో పాల్గొవాలని ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ కూడా చేస్తున్నాం. ఆరు నుంచి పది దాకా ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ కూడా జరుగుతాయి ఇందులో. సో ఇలాగే ఇందులో జబర్దస్త్ వాళ్ళు వస్తారు. నెక్స్ట్ ఫ్యాషన్ షోస్ ఉన్నాయి. ఆ, ఇంకా డీజే ప్లేయింగ్ కూడా ఉంది. బెంగళూరు నుంచి వస్తున్నారు. ఇది డిఫరెంట్ గోవన్ స్టైల్ జరుగుతుంది అన్నమాట.
Entry fee.
ఇది ఫ-
నెల్లూరు ప్రజలందరూ ఉపయోగించుకోండి.
ఇది ఎంట్రీ కూడా ఫ్రీ ఎంట్రీ. అందరూ ఏదో టికెట్ పెట్టామని అనుకుంటారు, లేదు, ఇది ఫ్రీ ఎంట్రీ. సో మీరు ఆ, ఈ ఎంట్రీ ద్వారా రావచ్చు, ఫ్రీగా జరుగుతుంది ఇక్కడ.